యేసు ప్రభువు మనకు ఎన్నో మాటలు చెప్పాడు. ఆ మాటలన్నిటినీ మనం బైబిల్లో చూడగలము. అయితే ఒక మాట మనం చదువుకుందాము. వ్యభిచారము పాపము చేసే ఈ తరము వారిలో, యేసయ్య అంటున్నాడు, వ్యభిచారము పాపము చేసే ఈ తరము వారిలో నన్ను గూర్చియు నా మాటలను గూర్చి సిగ్గుపడేవారెవరో. అంటే యేసయ్యను నమ్ముతూ కూడా ఆయనను మన రక్షకుడుగా మనం అంగీకరిస్తూ కూడా మనము ప్రజల ముందట ఆయన గురించి మాట్లాడడం కానీ, ఆయన గురించి తర్కించడం కానీ సిగ్గుపడే వారు ఎవరైనా ఉంటే వారిని గూర్చి కూడా యేసు ప్రభువు తన తండ్రి మహిమతో పరిశుద్ధులతో కూడా వచ్చినప్పుడు, అయితే యేసయ్య రెండవ రాకడ కూడా ఉన్నది, అప్పుడు తన తండ్రి మహిమతో పరిశుద్ధులతో కూడా కలిసి వస్తాడు. అప్పుడట ఎవరైతే యేసు ప్రభు గురించి ఆయన మాటల గురించి సిగ్గుపడ్డారో వారి గురించి కూడా యేసు ప్రభు సిగ్గుపడతాడంట. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో ఉంటుంది. క్రీస్తులో నమ్మకం ఉంచేవారు బహిరంగంగా ఆయన కోసం నిలబడాలి, ఆయనను ప్రభువుగా రక్షకుడుగా అందరి ముందు ఒప్పుకోవాలి. అలా చేస్తలేరంటే యేసయ్యను నిరాకరిస్తున్నట్టు, వదులుకుంటున్నట్టు అన్నమాట. వారు యేసయ్య గురించి మాట్లాడలేరంటే వారి నమ్మకం అబద్ధం, వారి విశ్వాసం సరైనది కాదు. వారు మౌనంగా ఉంటున్నారంటే వారు యేసును విశ్వసించడం లేదన్నమాట. ఇక ఇంకా కొందరు ఉంటారు, వారు వారి అహంకారం వల్లనో, మనుషులంటే భయం వల్లనో, లేకపోతే వారి వద్ద నుంచి ఏదైనా మెప్పు పొందాలనో, వారి వద్ద నుంచి ఏదైనా లాభం పొందుకోవాలని కూడా కొందరు యేసు గురించి ఆయన మాటల గురించి సిగ్గుపడతారు. అదే బైబిల్లో మళ్ళీ మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడులో కూడా ఉంటుంది. ఎవరైతే ప్రజల ఎదుట నన్ను ఒప్పుకుంటారో నా తండ్రి ఎదుట నేను కూడా వారిని ఒప్పుకుంటాను. ఎవరైతే ప్రజల ఎదుట నన్ను నిరాకరిస్తారో వారిని నేను కూడా నా తండ్రి ఎదుట నిరాకరిస్తాను అంటున్నాడు. ఒక తీర్పు దినం ఉంటుంది. ఆ దినమున మనం దేవుని ఎదుట నిలబడతాము. అప్పుడు యేసు మనల్ని నాకు తెలియదు అంటే అది చాలా భయంకరం, అది చాలా చెప్పలేని పరిస్థితి. మనం నరకానికి వెళ్ళిపోతాం. కాబట్టి మనము ఈ లోకంలో జీవించి ఉన్నప్పుడు ఎవరో ముప్పు కోసమో, ఎవరో లాభం కోసమో, లేదా ఎవరికో భయపడో మనం యేసయ్యను మనం విడిచిపెట్టద్దు, ఆయన హత్తుకుందాం. మనకు వాళ్ళు చంపినా మంచిదే, మనకు శ్రమలు విస్తరింపజేసినా మంచిదే, ఇంకా రకరకాల శ్రమల గుండా మనల్ని నడిపించినా మంచిదే. మనం ఇక్కడ మన ప్రాణాన్ని పొడగొట్టుకుంటే మనం దక్కించుకుంటామట. మన ప్రాణాన్ని దక్కించుకోవడానికి కోసం, ఈ లోక సంబంధమైన ఆశల కోసం మనం నిలబడితే మనం ప్రాణం పోతుందట. అంటే మనం నరకానికి వెళ్తాం. మనం యేసు ప్రభు గురించి జీవిస్తే మనం స్వర్గానికి వెళ్తామని మనం బైబిల్ చదవడం ద్వారా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి మనము యేసుక్రీస్తు ప్రభువును మనం ఖచ్చితంగా ఒప్పుకుందాం. ఈ లోకమంతా వ్యభిచారం పాపంతో నిండి ఉన్నది. ప్రతి మనిషికి అబద్ధాలు వస్తాయి. ప్రతి మనిషి శరీరంలో మొత్తం కల్మషమే ఉన్నది. అబద్ధాలు, బూతులు, శరీరం అంతా నిలువెల్లా విషమే ఉన్నది. వారి వారి గురించి ఆ యొక్క దుర్మార్గులు, ఆ వ్యభిచారం పాపం చేసే ఈ తరము వారి గురించి మనము నిజమైన దేవుణ్ణి, నిజమైన రక్ష రక్షకుణ్ణి మనము తెలియదు అనడం, ఆయన గురించి మాట్లాడకపోవడం, ఆయన గురించి తర్కించడం చాలా సిగ్గుచేటు, చాలా అవమానము. కాబట్టి నా మాటలు అర్థమే నమ్ముతున్నాను. చాలామంది విశ్వాసులు బలంగా లేరు, బలహీనంగా ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు అసలు చాలామంది చెప్పాలంటే అసలు ఎందుకు పుట్టినామో, ఎందుకు పెరుగుతానమో, ఎందుకు జీవిస్తానమో, ఎందుకు మరణిస్తున్నామో కూడా తెలియకుండా యేసయ్య వద్ద వస్తున్నారు. అక్కడ పాపం పాస్టర్లు గంటలు గంటలు నోర్లు గొంతులు చించుకొని మరీ చెబుతున్నారు. వీళ్ళ మట్టి బుర్రలకు అర్థం కావడం లేదు. దేవుడే వారిని కాపాడాలి, దేవుడే వారిని రక్షించాలి. చివరిగా చెప్పేది ఏమిటంటే, మనము ఈ ఒక చెడ్డతరం ముందట మనము యేసు ప్రభుని ఒప్పుకోవడానికి మనం సిగ్గుపడకూడదు. అందరు చనిపోతారు, అందరూ మరణిస్తారు, అందరూ మట్టిలో కలిసిపోయేవారే. మట్టిలో కలిసిపోయే వారి గురించి మనం భయపడద్దు. మన దేవుడు సజీవుడు, ఆయనే బ్రతికి ఉన్న దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, వినే దేవుడు, చూచే దేవుడు. వంద సంవత్సరాల క్రితం ఉన్నవారు ఇప్పుడు ఉన్నారా? రెండు వందల సంవత్సరాల క్రితం ఉన్నవారు ఇప్పుడు ఉన్నారా? ఇప్పుడు ఉన్నవారు కూడా తర్వాత ఉంటారో ఉండరో తెలియదు. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, మనము యేసయ్య గురించి మనం సిగ్గుపడకూడదు. ఎందుకంటే సిగ్గుపడితే అది మనకే నష్టం, మనకే కష్టం, మనకే నరకం. కాబట్టి ఇది భయం కాదు, భయం ఉండాలి, దేవుని భయం ఉండాలి. కాబట్టి మీరు భయపెడుతున్నాడు వీడు అనుకున్నా మంచిదే, దేవుడు అంటే భయం ఉండాలి. కాబట్టి చెప్తున్నాను, మనం యేసయ్యను అందరి ముందట ఒప్పుకుందాం, ఆయన గురించి నిలబడదాం. మనము అది మనకు శక్తి, ఆయన శక్తి రక్షించబడుతున్న మనకు అది దేవుని శక్తి. క్రీస్తుని గురించిన సువార్త, క్రీస్తు గురించి మాట్లాడితే ఎంత ఒళ్ళు పులకరించిపోతుందంటే నాకు అంత ఒళ్ళు పులకరించిపోతుంది. చాలామంది ఎందుకో మరి వాళ్ళకి ఎందుకు అర్థమైతలేదో, దేనికి అర్థమైతలేదో నాకైతే అర్థమైతలేదు. కాబట్టి నా మాటలు విని అవి పాటిస్తారని కొంతమంది, చాలామంది పాటిస్తారు, చాలామంది మంచి వాళ్ళే ఉన్నారు. కొంతమంది నేను చూస్తున్నాను సమాజంలో, వారిని గురించి ఆవేదనతో నేను ఈ మాటలు చెబుతున్నాను. Amen. Praise the Lord, hallelujah. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమెన్.